హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నిన్నటి వ్లాగ్ అండి, అంటే వెన్స్డే వ్లాగ్ అనమాట. సో ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియోస్ చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సపోర్ట్ చేస్తారు కదూ. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో చూడగానే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేయండి. అలాగే నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా? ఇది వెడ్నెస్డే మార్నింగ్ వ్లాగ్ అండి. సో పాలు స్టవ్ మీద పెట్టాను అనమాట. ఆ తర్వాత మా వారికి చాయ్ పెట్టాను, నాకేమో కాఫీ కలుపుకున్నానండి. మా వారికి చాయ్, నాకు కాఫీ. ఎవ్రీడే మార్నింగ్ ఈ హాట్ కాఫీ చాయ్తో స్టార్ట్ అవుతుంది. దేవుడి పాటలు వింటూ ఉంటాము. అది అయిపోయిన తర్వాత నేను తడిబట్టు పెట్టి ముగ్గు పెడుతున్నానండి. ఎవ్రీడే మా వారు దీపారాధన చేసుకుంటారు. ఆయన చేసుకున్న తర్వాత నేను దేవుడికి దండం పెట్టుకుంటాను అనమాట. ప్రతిరోజు నాలుగు చోట్ల నేను దీ ముగ్గు వేస్తాను. ఒకటి దేవుడి రూమ్లో, ఇంకొకటి హాల్లో వినాయకుడి దగ్గర, ఇంకొకటి బయట గుమ్మం ముందు, ఒకటి తులసమ్మ దగ్గర. సో ఆ నాలుగు ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత మా వారు దీపారాధన చేసేసుకుంటారు. ఆయన దీపారాధన కంప్లీట్ అయ్యేలోపు నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తానండి. ఎప్పుడైనా కుదరకపోతే కనుక మా వారికి మా నాన్న వెళ్తారు. పాపం మా నాన్నకి ఈ వయసులో కూడా చాలా ఓపిక అండి. ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి మరమరాలతో మిక్స్చర్ చేశాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, పుట్నాల పప్పు, తర్వాత పల్లీలు ఇవన్నీ వేస్ట్ చేస్తే మస్తు ఉంటుంది. పిల్లలు ఎప్పుడు వస్తారో అని చూస్తున్నాను, వస్తున్నారండి. నార్మల్గా అయితే వ్యాన్లో వస్తారు. ఇవాళ నాన్న వెళ్ళి ఆటోలో తీసుకొచ్చారనమాట. వాళ్ళు వెళ్ళేటప్పుడు చెప్పారు, తాతయ్య ఇవాళ నువ్వు రావా, వ్యాన్లో రాలేకపోతున్నాం మేము అని. మా వారికి కుదిరితే కనుక ఆ టైంలో ఆయన అవైలబుల్ ఉంటే తీసుకొస్తారండి, లేదంటే ఇంకా నాన్న వెళ్తారనమాట. సో వెళ్ళి తీసుకొచ్చారు. స్నాక్స్ తినేసి ఇంకా పిల్లలు హోంవర్క్స్ అవి చేసుకుంటున్నారు. తొందరగా రావడం వల్ల వాళ్ళకి వర్క్ కూడా అయిందనమాట. వ్యాన్ అయితే సిక్స్ అయిపోతుంది, నాన్న తీసుకొచ్చారు కాబట్టి ఫైవ్ టెన్ కల్లా వచ్చేసారు. మా నాన్న ఏది అడిగినా కాదనరండి మనవలు. అదే కాదు మమ్మల్ని కూడా మా అమ్మ నాన్న అలాగే చూసుకుంటారు. ఈ వయసులో కూడా వాళ్ళకి చాలా ఓపిక అనమాట. ఇక్కడ మా సహస్ర వాళ్ళ చెల్లికి ఏదో చెప్తోంది, అది ఇలా రాయి అలా రాయి అని. దానికి అర్థం కాకపోతుంటే ఉండు నేను వస్తున్నాను అని చెప్పి అంటుందన్నమాట.
అది చదువుకుంటూ వాళ్ళ చెల్లిని కూడా గైడ్ చేసుకుంటూ ఉంటుందండి. కొంచెం పెద్దదైంది కదా మా పాప, దానికి తెలుస్తున్నాయి. మా బుడ్డు దానికి ఇంకా అంతగా రావట్లేదు. సో మా వారు వచ్చారండి, ఇంకా చాయ్ పెడుతున్నాను. ఆయన కూడా మార్నింగ్ నుంచి అలసిపోయి ఉంటారు కదా, వేడి వేడిగా చాయ్ పడితే కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుందన్నమాట. తనేమో అక్కడ హాల్లో టీవీ చూస్తున్నారు, నేను చాయ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా డిన్నర్కి కూడా ప్రిపేర్ చేయాలండి. చాయ్ అయితే అయిపోయింది, గ్లాసులో పోసి తనకి ఇచ్చేయాలి. టీవీ చూస్తున్నారు, న్యూస్ ఏదో ఒకటి, ఇంకా కాసేపు టైంపాస్కి. అయితే మా ఇంట్లో అయితే ఎవ్రీడే ఇలాగే ఉంటుంది రొటీన్. ఇంకా నైట్ నేనైతే రైస్ పెట్టేస్తున్నానండి. మామూలుగా ఎక్కువ క్వాంటిటీ రైస్ కావాలి అనుకుంటే రైస్ కుక్కర్లో పెడతాను, త్రీ అండ్ హాఫ్ అట్లా. అప్పుడు మళ్ళీ ఓవెన్లో కూడా కొంచెం పెడతాను సరిపోదు అనిపిస్తే. ఇవాళ మార్నింగ్ రైస్ కొంచెం ఉందండి, అందుకని ఇంకా ఓవెన్లో టూ అండ్ హాఫ్ పెడితే సరిపోతుంది అనమాట ఈ ఓవెన్ బౌల్స్లో. సో వేసేసాను, డిన్నర్ అది చేసేసాం. టైం అయితే లెవెన్ ఫైవ్ అయిందండి. నార్మల్గా ten thirty, eleven, eleven thirty అలా అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి మా పిల్లలు వాళ్ళ తాతతో ముచ్చట్లు చెప్తున్నారు. రోజు ప్రతిరోజు పడుకునే ముందు నైట్ కాసేపు వాళ్ళ తాత దగ్గర కూర్చొని కబుర్లు చెప్పి అన్నీ ముచ్చట్లాడి ముద్దులు పెట్టి అన్నీ అయ్యాక వస్తారనమాట. సో మా నాన్నకు కూడా వాళ్ళతో కాసేపు మాట్లాడితేనే టైంపాస్ అవుతుంది. అలాగే కింద వెళ్ళి వాళ్ళ అమ్మమ్మతో కూడా మాట్లాడతారు. వాళ్ళ తాత ఫోన్ చూపిస్తుంది ఏదో ప్రాబ్లం వచ్చిందని, అదేంటి అనేది చూడాలండి. నాన్న ఫోన్ ఏదో ప్రాబ్లం వచ్చింది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేసానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతానన్నమాట. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే చూడొచ్చు. Bye bye.